హలో ఎవ్రీవన్, మన దేశంలోని కేరళ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక నర్స్ నిమిషా ప్రియాని యెమన్లో మరణశిక్ష ఖరారు చేసింది అక్కడి ప్రభుత్వం. ఇంతకీ ఏం జరిగింది? ఇక్కడ ఉన్నటువంటి నర్స్ యెమన్కి వెళ్ళి ఉద్యోగం చేసి అక్కడ మరణశిక్ష వరకు తెచ్చుకోవడానికి గల కారణాలు ఏమిటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. Let's get into the video. భారతీయ నర్స్కు యెమన్ ఉరిశిక్ష విధించింది. యెమన్ జాతీయుడిని హత్య చేసిన కేసులో కేరళకు చెందిన నిమిషాప్రియ అనే నర్సుకు ఆ దేశంలో మరణశిక్ష పడింది. 2017 నుంచి యెమన్ జైలు శిక్ష అనుభవిస్తుంది. హత్యా నేరానికి గాను 2018లో అక్కడి సుప్రీంకోర్టు ఆమెకు ఉరిశిక్ష విధిస్తూ తీర్పునిచ్చింది. తాజాగా ఆమె మరణశిక్ష అప్పీల్ను యెమన్ కోర్టు మరోసారి తిరస్కరించింది. తలాల్ అబ్దో మెహదీ అనే యెమన్ జాతీయుడి నుంచి తన పాస్పోర్ట్ను తిరిగి తీసుకునే క్రమంలో జరిగిన గొడవలో అతనికి మత్తుమందు ఇంజెక్ట్ చేసి ప్రియా చంపినట్లు పోలీసుల విచారణలో తేలింది. ఈ కేసులోనే ఆమెను యెమన్ న్యాయస్థానం దోషిగా తేల్చింది. ఇదిలా ఉంటే యెమన్ వెళ్లాలని ప్రియా తల్లి చేసిన అభ్యర్థనపై వారంలోగా నిర్ణయం తీసుకోవాలని ఢిల్లీ హైకోర్టు కేంద్రాన్ని కోరింది. కాగా అరబ్ దేశంలో జరుగుతున్న అంతర్యుద్ధం కారణంగా 2017 నుంచి భారతీయ పౌరులకు ప్రయాణ నిషేధం ఉన్న సంగతి తెలిసిందే. అయినప్పటికీ యెమన్ వెళ్లేందుకు అనుమతి కోరుతూ ప్రియా తల్లి ఈ ఏడాది ప్రారంభంలోనే ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించారు. అలాగే ప్రియా తల్లి ఆమెను విడుదల చేయడానికి బ్లడ్ మనీ ఇవ్వడం కోసం తలాల్ అబ్దో మహదీ కుటుంబంతో చర్చలు జరపడానికి ఆ దేశానికి వెళ్లాలని కోరుతుంది. ఇదే విషయాన్ని న్యాయవాది సుభాష్ చంద్రన్ పిటిషనర్ తరఫున గతంలో కోర్టును అభ్యర్థించారు. తన కుమార్తెను రక్షించడానికి ఏకైక మార్గం బాధితురాలి కుటుంబంతో నేరుగా చర్చలు జరపడమేనని ప్రియా తల్లి చెబుతుంది. ఈ ప్రక్రియ యెమన్లో ఆమెకు శిక్ష నుంచి తప్పించేలా చేస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. అయితే ప్రస్తుతం భారతీయ పౌరులపై ఉన్న ప్రయాణ ఆంక్షలు దీనికి అడ్డంకిగా మారాయి. ఇటీవల జారీ చేసిన నోటిఫికేషన్ ప్రకారం యెమన్కు ప్రయాణ నిషేధాన్ని సడలించవచ్చని, నిర్దిష్ట కారణాలు, పరిమిత వ్యవధి కోసం భారతీయ పౌరులు ఆ దేశాన్ని సందర్శించడానికి అనుమతిస్తున్నారని కేంద్ర తరఫు న్యాయవాది హైకోర్టులో తెలియజేశారు. అసలు ఎవరి నిమిషాప్రియ? కేరళ రాష్ట్రం పలక్కాడ్ జిల్లాకు చెందిన నిమిషాప్రియ 2014లో భర్త థామస్, కూతురుతో కలిసి యెమన్ వెళ్లారు. అయితే ఆర్థిక కారణాల వల్ల ఆమె భర్త థామస్, కూతురు అదే ఏడాది స్వదేశానికి తిరిగి వచ్చేశారు. ప్రియా మాత్రం అక్కడే ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో నర్సుగా కొనసాగుతుంది. ఈ క్రమంలో ఆ తర్వాతి ఏడాది తాను సొంతంగా ఓ క్లినిక్ ఏర్పాటు చేసుకోవాలని భావించిన ప్రియా తన భర్త స్నేహితుడైన యెమన్ జాతీయుడు తలాల్ అబ్దో మెహదీ సహాయం కోరింది. దీనికి కారణం ఆ దేశంలో విదేశీయులు ఏదైనా సొంత బిజినెస్ సంస్థ ఏర్పాటు చేసేందుకు అవసరమయ్యే లైసెన్స్ పొందేందుకు యెమనీయుల హామీ ఉండాల్సి ఉంటుంది. అందుకే ఆమె తలాల్ సాయం కోరింది. కానీ అతడు ప్రియాకు ఎలాంటి సహాయం చేయలేదు. దాంతో మరో వ్యక్తి సహాయంతో ఆమె 2015లో ఓ క్లినిక్ ఏర్పాటు చేసుకుంది. అలా ప్రియా 2015లో మెహదీ సహాయం లేకుండానే స్వయంగా క్లినిక్ని ప్రారంభించింది.
ఆమెకి ఆదాయం రావడం ప్రారంభమైన వెంటనే ప్రియా సంపాదనలో కొంత భాగం తనకు కావాలని మెహదీ పట్టుపట్టాడు. ఈ క్రమంలో వారిద్దరి మధ్య గొడవ పెద్దదైంది. కొన్ని రోజుల తర్వాత ప్రియా తన భార్య అంటూ తలాల్ నకిలీ పెళ్లి సర్టిఫికేట్ క్రియేట్ చేసి ఆమెను వేధించడం మొదలుపెట్టాడు. అతడి వేధింపులు ఎక్కువ కావడంతో 2016లో ఆమె పోలీసులకు ఫిర్యాదు చేసింది. ప్రియా ఫిర్యాదులో పోలీసులు అతడిని అదుపులోకి తీసుకున్నారు. కొంతకాలం జైల్లో ఉన్న తలాల్ ఆ తర్వాత బెయిల్పై విడుదలయ్యాడు. జైలు నుంచి బయటకు వచ్చిన అతడు ప్రియా పాస్పోర్ట్ను లాక్కున్నాడు. పలుమార్లు తన పాస్పోర్ట్ తనకి ఇచ్చేయాలని తలాల్ను ఆమె కోరింది. కానీ ఎంతకీ అతడు వినలేదు. ఈ క్రమంలో 2017లో ఒకరోజు ప్రియా అతనికి మత్తు ఇంజెక్షన్ ఇచ్చింది. దాని ఓవర్డోస్ కారణంగా తలాల్ చనిపోయాడు. దాంతో తనకు క్లినిక్ ప్రారంభించడంలో సాయపడ్డ యమనీ అబ్దుల్ హనంతో కలిసి తలాల్ మృతదేహాన్ని ముక్కలు చేసి వాటర్ ట్యాంక్లో పడేసింది. ఆ తర్వాత తలాల్ బాడీని గుర్తించిన స్థానికులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆ సమయంలోనే అతనితో ప్రియాకు ఉన్న గొడవల గురించి తెలుసుకున్నారు పోలీసులు. వెంటనే ఆమెతో పాటు అబ్దుల్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పోలీసుల విచారణలో వారిద్దరూ తమ నేరాన్ని అంగీకరించారు. 2017లో యమన్ కోర్టు ఆమెకు జీవిత కారాగార శిక్ష విధించింది. ఆ తర్వాత 2018లో ఆ శిక్షను మరణశిక్షగా మార్చింది. దాంతో తన కూతుర్ని కాపాడుకునేందుకు ప్రియా తల్లి మృతుడు తలాల్ ఫ్యామిలీతో మాట్లాడడానికి ప్రయత్నించడం జరిగింది. అతని కుటుంబ సభ్యులు బ్లడ్ మనీ అంటే పరిహారం రూపంలో రూపాయలు 70 లక్షలు డిమాండ్ చేశారు. తాను అంత ఇవ్వలేనని, కొంత తగ్గించాలని ప్రియా వారిని వేడుకుంది. కానీ తలాల్ కుటుంబం అందుకు ఒప్పుకోలేదు. ఆ తర్వాత యమన్లోని ఓ భారతీయ స్వచ్ఛంద సంస్థ సేవ్ నిమిషా ప్రియా పేరిట ప్రత్యేక విరాళాల సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభించింది. అలా కొంత మొత్తం ప్రియాకు విరాళాల రూపంగా దక్కాయి. ఇప్పుడు ఆమె తల్లి తలాల్ ఫ్యామిలీతో మాట్లాడి వారికి పరిహారం ఇవ్వడంతో పాటు చర్చలు జరపాలని అక్కడికి వెళ్లేందుకు ప్రయత్నిస్తున్నారు.
నిమిషాప్రియ ఈ కేసు నుంచి బయటపడాలని, తన కుటుంబంతో మళ్ళీ కలవాలని మనందరం కోరుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.